2024లో విడుదలైన పుష్ప 2 సినిమాతో ఒక రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్న rashmika mandanna ప్రస్తుతం అయితే సినిమాలకు, షూటింగులకు దూరంగా ఉండవలసిన పరిస్థితి. కాలికి కొద్దిపాటి గాయం కావడంతో రూమ్లోనే ఉంటూ బెడ్ రెస్ట్ తీసుకుంటున్న rashmika mandanna తన అప్కమింగ్ బాలీవుడ్ మూవీ Chhava cinema కోసం ప్రమోషన్స్లో పాల్గొనాల్సి వచ్చిన టైం వచ్చేసింది. రీసెంట్గానే పోస్టర్ను రిలీజ్ చేసిన rashmika mandanna ఆ కాలుతోనే అలాగే ప్రమోషన్స్లో పాల్గొనేందుకు కూడా సిద్ధమైంది. రీసెంట్గా ఎయిర్పోర్ట్లో ఆమె కనిపిస్తున్న విజువల్స్ వైరల్ అవుతున్నాయి. పక్కన వ్యక్తిని పట్టుకొని కాలు కుంటుతూ నడుస్తూనే వీల్ చైర్లో కాస్త ఇబ్బందిగానే ఎయిర్పోర్ట్లో కనిపిస్తుంది rashmika mandanna. ఏదేమైనా rashmika త్వరగా కోలుకోవాలని ఆమె అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. Rashmika Mandannaకి సంబంధించిన ఈ అప్డేట్ మీకోసం నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పుడూ చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you.